హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ నిరుద్యోగి చెప్పిన అబద్ధం. ఏమండి, ఇంట్లో సరుకులు నిండుకున్నాయి, పిల్లలు కూడా ఆకలితో పడుకున్నారు. వారం రోజులైంది వాళ్ళు సరిగా భోజనం చేసి. ఉన్నట్టుండి కూతురికి కడుపు నొప్పి రావడంతో గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. డాక్టర్ పరీక్షించి మందులు రాసిచ్చాడు. బలమైన ఆహారం ఇవ్వాలి అని చెప్పాడు. కానీ అతని దగ్గర మందులకు కూడా డబ్బులు లేవు. భార్య పిల్లల్ని ఆటో ఎక్కించి అతని జేబులో మిగిలిన యాభై రూపాయల ఆటో అతనికి ఇచ్చి వాళ్ళని ఇంటికి పంపాడు. ఒకచోట బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది. అక్కడ కూలి పని దొరుకుతుంది. రోజు కూలి తీసుకుంటూ కుటుంబాన్ని పోషించుకోసాగాడు. తను పనిచేసే చోట దగ్గరగా ఒక కంపెనీలో ఇంటర్వ్యూస్ అవుతున్నాయని వింటాడు. నీట్గా షేవ్ చేసుకొని స్నానం చేసి ఉన్న ఒక జత మంచి బట్టల్ని ఐరన్ చేసుకొని టక్ చేసుకుంటాడు. చిరిగిపోయిన షూని నీట్గా కుట్టుకుంటాడు. గంజి తాగి ఇంటర్వ్యూకి వెళ్తాడు. ఎంబీఏ చదివిన అతను అక్కడ బాస్ అడిగిన అన్ని ప్రశ్నలకు చక్కగా సమాధానాలు చెప్తాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ ఆన్సర్స్కి ఇంప్రెస్ అవుతారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళలో ఒక లేడీ లేచి ఆమె బాస్ కూతురు, you are selected అని చెప్తుంది. బాండ్ మీద సైన్ పెట్టేటప్పుడు పేపర్ మీద చదువుతున్న టైంలో బాస్ కూతురు అడుగుతుంది, మీకు మీరు బ్యాచిలరే కదా అని అడుగుతుంది. అప్పుడు ఏం చెప్పాలో అర్థం కాదు. ఉండడానికి ఇల్లు కారు ఇస్తారు. మేము బ్యాచిలర్స్ని మాత్రమే తీసుకుంటాము, పెళ్ళైన వాళ్ళని తీసుకోమంటే నాకు ఇంకా పెళ్ళి కాలేదు అని అబద్ధం చెప్తాడు. అతనికి ఫ్లాట్ దొరుకుతుంది, కారు ఇస్తారు. ఒక అబద్ధం చెప్తే ఫ్యామిలీ సుఖపడుతుందని కాలేదు మేడం అని చెప్తాడు. ఓకే, రేపటి నుంచి ఆఫీస్కి వచ్చేయండి, ఫ్లాట్ కీసు కారు ఇస్తారు. ఎంతో ఆనందంతో ఇంటికి వస్తాడు. భార్య అప్పుడే ఇంటి చుట్టుపక్కల వాళ్ళ అమ్మలక్కలతో గోడ దగ్గర నిలబడి మాట్లాడుతుంది. ఇంటిలోకి రాగానే పక్క ఆవిడ ఏమండి బాగున్నారా అని అడుగుతుంది. బాగున్నాను అని చెప్పి రెండు నిమిషాలు మాట్లాడి ఇంట్లోకి వస్తాడు. వెంటనే భార్య ఏమండి పరాయి ఆడవాళ్ళతో మీకేం మాట్లాడండి అని కసురుతుంది. ఇంకా సంగతి చెప్తే అంతే అనుకుని ఉద్యోగం వచ్చిందని మాత్రమే చెప్పగలుగుతాడు. భార్య ఎక్కి భార్యని కారులో ఎక్కించుకొని కొత్త ఫ్లాట్కి షిఫ్ట్ అవుతాడు. వాళ్ళు ఎంతో సంతోషిస్తారు. పక్క రోజు ఆఫీస్కి వెళ్తాడు. ఆఫీస్లో జాయిన్ అయిన దగ్గర నుంచి చాలా కష్టపడి వర్క్ చేస్తాడు. తన కొత్త ఐడియాస్తో బిజినెస్ని డెవలప్ చేస్తాడు. మంచి నమ్మకం ఏర్పరచుకుంటాడు. ఎంతటి క్లిష్ట సమస్యను తన తెలివితేటలతో చిటికలో పరిష్కరిస్తాడు. రోజులు గడిచే కొద్దీ బాస్ కూతురు నెమ్మదిగా అతని మీద ప్రేమలో పడుతుంది. అలా సంవత్సరాలు గడిచిపోతుంది. ఒకరోజు ఆమె పెళ్లి ప్రస్తావన తండ్రి తీసుకురాగా, నేను మన ఆఫీస్లో పనిచేసే వాసునే పెళ్లి చేసుకుంటాను. తండ్రి సంతోషించి వాసుతో మాట్లాడతాడు. ఒక్కసారి కంగుతిన్న వాసుకి నోట మాట రాలేదు. బాగా ఆలోచించి రాజీనామా లెటర్ని అతనికి ఇవ్వాలని వెళ్తాడు. అదే సమయంలో బాస్కి గుండె నొప్పి వచ్చి హాస్పిటల్లో చేరుతాడు. హాస్పిటల్లో వాసు దగ్గరుండి చూసుకుంటాడు ఆయన్ని. ఒకరోజు అసలు విషయం తన బాస్ కూతురికి చెప్పేస్తాడు. వాళ్ళ డాడీ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవ్వగానే వాసుని ఉద్యోగం నుంచి తీసేస్తుంది. తనిచ్చిన ఫ్లాట్ కార్ తీసేసుకుంటుంది. మళ్ళీ బ్రతుకు రోడ్డు మీదకే.
ఇటు భార్య బాస్ కూతురు విషయం తెలిసి ఆత్మహత్య చేసుకుంటుంది. చుట్టుపక్కల వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. హాస్పిటల్లో ఆమెను కంటికి రెప్పలా వాసు చూసుకుంటాడు. విషయం తెలుసుకున్న బాస్ కూతురు హాస్పిటల్కి వచ్చి పరామర్శించి, నన్ను క్షమించండి, మీ మధ్య కలతలు తీసుకొచ్చినందుకు. నా ప్రేమ గొప్ప, అది ఉద్యోగం నుంచి తీసేస్తే నన్ను మీరు పెళ్లి చేసుకుంటారని స్వార్థంగా ఆలోచించాను. కానీ మీరు అతని సుఖం కోసం మీ జీవితమే త్యాగం చేయాలనుకున్నారు అని నమస్కరించి అక్కడ వాసుకి బాధ్యతలు అప్పగించి తండ్రితో సహా అమెరికా వెళ్ళిపోతుంది. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి.